Welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్ వచ్చేసి సాయంత్రం ఖాళీగా కూర్చున్నప్పుడు ఏం చేయాలి, ఏం తినాలని అనుకుంటాం కదా. సో అట్లాంటప్పటికి మంచి స్నాక్స్ రెసిపీతో అయితే వచ్చేసాను నేను. అదేంటంటే మన palli pakodi. చాలా సింపుల్గా ఈజీగా మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ palli pakodi అనేది రెడీ అయిపోద్ది. సాయంత్రం పూట అలా కూర్చున్నప్పుడు ఒక్క పదిహేను నిమిషాలు కేటాయించినామంటే మంచి స్నాక్స్ రెసిపీ అయితే రెడీ అయిపోద్ది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? సో అట్లా అయితే మరి వీడియో అక్కడ స్కిప్ చేయకుండా మొత్తం ఫుల్ వీడియో చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది ఏంటనేది మీ ఫీడ్బ్యాక్ నాతో పంచుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఈ palli pakodi ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. Let's go. పొడి కోసం నేనైతే రెడీ చేసేసుకున్నాను అన్నీ. ఫస్ట్ నేను ఇలా ఒక చిన్న రోల్ తీసుకున్నాను. ఒక దాంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దీన్ని మెత్తగా దంచుకుంటున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాము. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఇలా చేసేసుకోండి, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ కదా, మిక్సీలో అయితే పట్టదు కదా. సో అందుకని ఇలాంటి చిన్న రోట్లు వేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒకవేళ అల్లం పేస్ట్ లేకపోతే కనుక ఇవి అల్లం పేస్ట్ రెండు కలిపి మిక్సీ చేసేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని మెత్తగా మిక్సీ మెత్తగా పట్టుకుందాము. చూడండి, ఇలా మెత్తగా దంచుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం మనం. ఫస్ట్ నేను ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుందాము. అలాగే ఒక అర స్పూన్ కానీ లేదా ఒక స్పూన్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అలాగే మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము. ఇదంతా వేసేసుకుందాం ఒకసారి. అన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఇవన్నీ కలిపేసుకుందాము. పల్లీలకి బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి వీటిని. మొత్తం మనం వేసిన పల్లీలు అన్నిటికి మనం వేసినవన్నీ బాగా కోట్ అవ్వాలి. ఇలా మొత్తం అన్నీ కలిసిపోయిన తర్వాత ఇప్పుడు శనగపిండి వేసుకుందాము. నేను వచ్చి ఒక మూడు స్పూన్లు శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక మూడు స్పూన్లు వేసుకుని సరిపోకపోతే తర్వాత వేసుకుంటాను మళ్ళీ. ఇట్లా వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేటప్పుడు మనము ఇందులోనే ఫస్ట్ ఒక్క స్పూన్తో కొంచెం కొంచెం నీళ్లు చిలకరిస్తూ మనము దీన్ని కలుపుకోవాలి. ఎక్కువ కాదు, కొంచెం ఇట్లా స్పూన్తో తీసుకోండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ చిలకరిస్తూ కలుపుకోవాలి. ఎందుకంటే మనకి మిశ్రమం అంతా బాగా పల్లీలకి అనేది బాగా పట్టు ఉండాలి. అలా పడితేనే మనకి బాగుంటుంది. సో ఇదంతా బాగా కలిపేసుకుందాము.
చూడండి, మనం వేసినవన్నీ పల్లీలకి ఇలా పట్టేసి ఉండాలి. ఇప్పుడు పక్కన ఇవి పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైగా ఆయిల్ పెట్టేసుకుందాము స్టవ్ మీద. చూడండి, మనకి ఆయిల్ అనేది కాగింది కదా, ఇలా కొంచెం తీసుకుని ఇలా ప్యా వేసేటప్పుడు ఇలా విడదీసుకుని వేసుకోండి. ఇలా విడదీసుకుని వేసుకుంటే సరిపోద్ది. ఉండల కింద ఒక దిక్కున వేయొద్దు. ఇలా వేసేసుకున్న తర్వాత ఇవి అస్సలు కదపకూడదు. వాటంతటా పైకి వచ్చేంత వరకు అస్సలు కలపకుండా ఫ్రై చేసుకుందాము. మధ్యలో కొంచెం కరివేపాకు వేస్తున్నాను, స్మెల్ బాగుంటుంది. చూడండి, ఇలా నురగ తగ్గడం నురగ అనేది ఇలా తగ్గ తగ్గిన తర్వాత ఇలా కలుపుకుంటే సరిపోద్ది. కొంచెం కలర్ మారేంత వరకు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే లోపల పల్లీలు ఉడకవు. సో స్టవ్ సిమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి పల్లీలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. చూసారు ఎంత మంచి కలర్ వచ్చిందో కదా. సో ఇవన్నీ ఇప్పుడు మనం పక్కకు తీసేసుకుందాము. సౌండ్ చూసినారా ఎట్లా వస్తుందో. సో ఇవన్నీ మనము పక్కకు తీసేసుకుందాము. చూడండి, తీసేసుకున్నాను. చూసినారా కలర్ బాగుంది కదా. ఇప్పుడు సెకండ్ why వేసుకుంటున్నాను. ఇప్పుడు సెకండ్ why వేసుకుందాము. సేమ్ ముందులాగే ఇలా విడదీసుకుని వేసుకుందాము. స్లోగా వేసుకోండి. చూడండి, సెకండ్ why వేసుకున్నాను. ఇవి కూడా నురగంతా తగ్గిన తర్వాత కలుపుకుందాము. చూడండి, ఇవి కూడా మనకి బాగా వేగిపోయాయి, తీసేసుకుందాము. చూసారా, ఇవి కూడా చాలా మంచి కలర్ వచ్చింది. ఇవి కూడా తీసేసుకుందాము. చూడండి, రెండో వాయి కూడా తీసేసుకున్నాను నేను. ఇప్పుడు మూడో వాయి వేసేసుకున్నాను. ఇవి కూడా సేమ్ అలాగే వేపేసుకుందాము. చూడండి, ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా సపరేట్గా తీసేసుకుందాము. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాయి. చూడండి, మూడో వాయి కూడా తీసేసుకున్నాం. మొత్తం అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను. స్టవ్ ఆపేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఫైనల్లీ మనకి ఎంతో చక్కగా palli pakodi అయితే రెడీ అయిపోయింది. సో ఇది మనం సర్వ్ చేసుకోవడం. చూసారా ఎంత బాగా వచ్చినాయి కదా. చాలా సింపుల్గా అప్పటికప్పుడు సాయంత్రం పూట స్నాక్స్లో చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను వేసిన అన్నీ కూడా కా అంటే సాల్ట్ కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. సో ఫస్ట్ వాయి అనేది కొంచెం ఇట్లా అయింది, మిగతావన్నీ చాలా బాగా వచ్చినాయి. సో మీరు కూడా చూసుకుని వేసుకోండి, ఓకేనా. ఎందుకంటే ఇవి మనం బయటకు తీసేసిన తర్వాత కూడా కొంచెం కలర్ వస్తున్నాయి. అవన్నీ చెక్ చేసుకుని వేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సాయంత్రం స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి. నాకైతే చాలా చాలా బాగా వచ్చినాయి. సో డెఫినెట్గా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు. టేస్టీ టేస్టీగా కారం కారంగా ఉండే palli pakodi అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, బాగుంది కదా, చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి, ఓకేనా. Bye bye, thank you for watching.